పాకం అయితే సరిపోయింది. ఇప్పుడు నేను వేడివేడిగా తీసినట్టే అందులో వేసుకుని మళ్ళీ కలిపి ఒక దాంట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మీకైతే అన్నీ ఒకటేసారి చూపించాను కదా. ఇప్పుడు నాకైతే అన్నీ ఇలా వచ్చినాయి అనమాట. ఇన్ని గారెలు అయితే అయినాయి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే పాకం గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. పైన కరకరలాడుతూ లోపల రసంతో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరైతే ఎలా చేస్తారు?
ఇప్పుడు దీనికి కావలసినవి చూసేద్దాం. ముందుగా 2 కప్పుల మినపప్పుని నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ శుభ్రంగా పొట్టుని కడిగి వాటర్ లేకుండా గ్రైండర్ పెట్టి ఇలాగా గట్టిగా తీసుకున్నాను. వడలకి వడల మిశ్రమం అయితే ఇప్పుడు రెడీ అయింది కదా. ఇప్పుడు మనకి పాకం రెడీ చేసుకుందాము. పాకానికి ఒక గిన్నె ఇలా తీసుకుని దీంట్లోకి 2 కప్పుల బెల్లాన్ని కొద్దిగా వాటర్ని వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఈ బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇది పాకం వచ్చేటంత వరకు ముదురు పాకం అవసరం లేదండి. మనకి గులాబ్ జాములకి ఏ విధంగా పాకం పట్టుకుంటామో అదే విధంగా పాకం ఇలా చిక్కగా పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, ఇలాగ బెల్లం అంతా కరిగి మంచిగా పాకం అనేది మనకి చేతికి అతుక్కోవాలన్నమాట. మరీ ముద్ర పాకం అవసరం లేదు దీనికి. ఇలాగ పాకం పెట్టుకుని ముందు మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇక చూడండి, ఇలాగ చూసుకోవాలి. రెండు చేతుల్లో రెండు వేళ్ళతోటి, మీకు తెలియకపోతే రెండు వేళ్ళతోటి ఇలా పట్టుకుని చూస్తే కొంచెం అంటుకుంటే సరిపోతుంది. ఇలాగ పాకం అనేది దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు పాకాన్ని మూత పెట్టేసుకుందాము చల్లారిపోకుండాని. ఇప్పుడు మనకి వడల్ని వేపించుకోవడానికి సరిపడా నూనెని పెట్టుకుని నూనె వీటెక్కిన తర్వాత ఇప్పుడు వడల మిశ్రమంలోకి తగినంత సాల్ట్ని వేసుకుని వడల మిశ్రమం బాగా కలిపి ఇలా వడల్లాగా ఒత్తుకుని నూనెలో వేసుకుందాము. అలాగే మీకు వడలు అనేది చిన్న సైజు చేసుకోవచ్చు, పెద్ద సైజు చేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి. నేనైతే ఇక్కడ చిన్న చిన్నగా చేసినాను. ఇలా చిన్న చిన్నగా చేసుకుని ఇలాగ అన్నీ ఒక నిమిషమైన తర్వాత ఇలాగా రెండో సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకుందాము. ఈ వడల్లోని మనము రవ్వ గట్టా ఏమీ వేయలేదు, ఉట్టి మినప్పప్పు మిశ్రమం మాత్రమే, మినపరుబ్బు మాత్రమే. ఇలాగా కాస్త సాల్ట్ మాత్రమే వేసాము ఈ మినపరుబ్బులోని, ఇంకేమీ వేయలేదు. ఇలాగ మొత్తం వడలన్నీ మన దగ్గర ఎంత పిండి ఉందో అంత పిండిని కూడా మనం ఇలా వడల్లాగా వేసేసుకోవాలి. అలాగే వడలు తీసిన వెంటనే కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము గోరువెచ్చగా ఉన్న ఈ పాకంలోకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడ నేనైతే వేసుకున్నవి ఇలా తీసిన తర్వాత నూనె అనేది వాడిపోయిన తర్వాత వేసేసుకోవచ్చు. అలాగే ఇలాగా మనం గట్టిగా రుబ్బుకోవడం వల్ల ఈ మినపరుబ్బు అనేది నూనె పీల్చకుండా ఉంటాయి వడలు అనేది. ఇంకో వాటర్ ఎక్కువ వేసినాం అనుకోండి పప్పులోని నూనె పీల్చేస్తాయి వడలు, కాబట్టి గట్టిగా రుబ్బుకోవాలి. ఇక్కడ వడలు చేసేటప్పుడు మనము ఇప్పుడు ఇలాగ వేడిగా ఉన్న పాకంలోకి మనము వడల్ని ఇలా తీసుకుని అందులో వేసేసుకుని ఒకసారి కిందకి మీదకి కలిపి ఒక 2 మినిట్స్ అలాగే ఉంచేసి పక్కకు తీసుకోవాలి. అలాగే మిగతా మిశ్రమం మొత్తం ఇలాగ వడల్లాగా వేసేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిట్టి చిట్టి వడలు వేసుకుంటే మనకు చూడడానికి బాగుంటాయి, అలాగే పాకంతో పాటు తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా మొత్తము వడల్ని మనము ఇలా కొన్ని కొన్ని తీస్తున్న వాయు మొత్తం ఇలా తీసిన వెంటనే ఇందులో వేసేసుకుంటూ ఉండాలి. అలాగే మిగిలిన మిశ్రమం మొత్తం ఇంకా గారెలు అంటే అంటారు కదా, తింటే పాకం గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలని ఏదో ఒక సామెత ఉంది కదండి. అది నాకు కాస్త గుర్తులేదు కానీ మరి ఎలా ఉంటాయనేది తిన్నాక మీకైతే అన్నీ రెడీ అయ్యాక చెప్తాను. మరి అంత పూర్వకాలంలో అయితే బాగా చేసుకునేవాళ్ళు, స్వీట్లు అనేవి ఎక్కువ తినేవాళ్ళు. ఇప్పుడు కాస్త స్వీట్లు తినాలంటే భయపడుతూ ఉంటారు, షుగర్లు అవి వచ్చేస్తాయి అని చెప్పేసి. ఇప్పుడు చేసుకోవడానికి స్వీట్ అంటేనే భయపడతారు. ఇంకా పూర్వకాలంలో అంటే షుగర్లు అవి ఉండే కాదు, వాళ్ళు ఏవి కూడా తృప్తిగా అన్నీ కూడా తృప్తిగా తినేవాళ్ళు. అప్పుడు ఏ రోగాలు ఉండే కాదు. ఇప్పుడు తినే తిండిని బట్టి కూడా మనం భయపడుతూ భయపడుతూ తింటున్నా కూడా ఏదో ఒకటి అనేది మనకి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటున్నాయి. చూడండి, మినప పప్పుని ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా పిల్లలకి కానీ, ఎదుగుతున్న పిల్లలకి కానీ, పెద్దలకు కానీ ఇలా మినపప్పుతోటి చేసిన డిష్ పెట్టడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మినపప్పు మనకి చాలా మంచిది ఒంటికి. ఇలా చూడండి, ఇలాగ అన్నీ మొత్తం చిట్టి చిట్టి గారెలు ఇలాగ వేసేసుకోవాలి. ఇంకా పాకంలో వేసుకోవడమే, చాలా ఈజీ కూడా చేయడము. ఇంకా స్వీట్స్ ఇవి తింటుంటే కరకరలాడుతూ స్వీట్గా చాలా బాగుంటాయి. ఇంకా చేసేటప్పుడు అయితే ఇలా చిన్న చిన్నగా చేస్తుంటేనే ముద్దు వస్తున్నాయి, చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటేనే. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలాగా చూసారా, చిట్టి చిట్టి గారెలు. ఇప్పుడు మనం అన్నీ చేసేసుకున్న తర్వాత అన్నీ మనం తీసిన వెంటనే వేసేస్తున్నాము కదండి. ఇంకా చూడండి, ఇన్ని అయితే వచ్చినాయి నాకైతే. ఇప్పుడు వీటి పాకం కూడా పర్ఫెక్ట్గా దీనికైతే సరిపోయిందండి. 2 కప్పులు పప్పుకి 2 కప్పులు బెల్లం పాకం అయితే సరిపోయింది. ఇప్పుడు నేను వేడివేడిగా తీసినట్టే అందులో వేసుకుని మళ్ళీ కలిపి ఒక దాంట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మీకైతే అన్నీ ఒకటేసారి చూపించాను కదా. ఇప్పుడు నాకైతే